అండి, టెట్ ఎగ్జామ్కి సంబంధించి సైకాలజీలో వైయక్తిక భేదాలు అనే టాపిక్ నుంచి మరికొన్ని ప్రశ్నలు చూద్దాము. శివసాయి గణితములో అందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటాడు, కానీ ఆంగ్లంలో గణితం కంటే తక్కువ మార్కులు వస్తాయి. ఈ వాక్యంలో గల వైయక్తిక భేదాలు లేదా భేదము అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే శివసాయికి ఒక సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు వచ్చాయి అండ్ ఇంకొక సబ్జెక్ట్లో తక్కువ మార్కులు వస్తున్నాయి. ఇది ఏ రకమైన భేదము అని చెప్పేసి ఇచ్చారు. వ్యక్తంతర, వ్యక్తంతర్గత, వ్యక్తంతర్గత, వ్యక్తంతర, వ్యక్తాంతర, వ్యక్తాంతర్గత అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి వ్యక్తంతర్గత అనేది నా అభిప్రాయం అండి. దీనికి ఈ యొక్క బుక్లెట్లో ఆన్సర్ ఏముందంటే వ్యక్తంతర, వ్యక్తంతర్గత భేదాలు అని ఉంది. కానీ నేను చదివిన దాన్ని బట్టి అండ్ నేను మా మేడంకి కూడా కాల్ చేసి అడిగాను. మా మేడం చెప్పింది అండ్ నాకు అనిపించింది కూడా వ్యక్తంతర్గత భేదము. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది మీరు ఈ చదివిన దాని ద్వారా మీరు ఆలోచించండి. సో దీనికి ఆన్సర్ అయితే వ్యక్తంతర్గత భేదము అనేది నా ఒపీనియన్ అండ్ మా మేడం కూడా నాకు అదే చెప్పారు. టెక్స్ట్ బుక్లో ఈ ఈ యొక్క బుక్లెట్లో ఉన్న ఆన్సర్ మాత్రం వ్యక్తంతర, వ్యక్తంతర్గత భేదాలు అనేసి ఇచ్చారు. అండ్ ఒక ఉపాధ్యాయుడు శిశు కేంద్రీకృత విద్యా విధానంలో బోధిస్తున్నాడు. అయితే ఆ ఉపాధ్యాయుడు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నాడు అని నీవు భావిస్తున్నావు. ఒక ఉపాధ్యాయుడు శిశు కేంద్రీకృత విద్యా విధానంలో బోధిస్తున్నాడు అంటే విద్యార్థిని కేంద్రీకృతంగా చేసి విద్యార్థిని పాయింట్ చేసి బోధిస్తున్నాడు. అయితే ఆ ఉపాధ్యాయుడు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నాడు అని నువ్వు భావిస్తున్నావు. ఏంటి? బోధనా పద్ధతులు, శిశు వికాసము, వైయక్తిక భేదాలు, అభ్యసన వాతావరణం. విద్యార్థిని కేంద్రీకృతంగా తీసుకున్నాడు అంటే విద్యార్థిలో ఉన్న ఆలోచన విధానాలను ఆలోచించే కదా ఉపాధ్యాయుడు అలా చెప్తున్నాడు. వైయక్తిక భేదాలు అనేది ఆన్సరు. ఒక సామాన్య శాస్త్ర ఉపాధ్యాయుడు వెనుకబడిన విద్యార్థులకు రెడీమేడ్ రెమెడియల్ టీచింగ్ను ఇస్తూ వేగంగా అభ్యసించే విద్యార్థులకు అదనపు కృత్యాలను ఇస్తూ బోధన కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ఈ ఉపాధ్యాయుడు ఈ విషయాన్ని పరిగణలోనికి తీసుకున్నాడు. బోధనా పద్ధతులు, వైయక్తిక భేదాలు, శిశు వికాసము, అభ్యసన స్థా అభ్యసన వాతావరణము. ఇక్కడ ఏం జరిగిందంటే సామాన్య శాస్త్ర ఉపాధ్యాయుడు ఏం చేశాడు, వెనుకబడిన విద్యార్థులకు ఒక రకంగాను, బాగా చదివే విద్యార్థులకు ఒక రకంగాను ఆ చెప్పే బోధనా విధానాన్ని మార్చి చెప్తున్నాడు. అక్కడ ఏంటి, శిశు వికాస స్థాయిలు, ఆ యొక్క స్టూడెంట్ యొక్క ఎబిలిటీ లెవెల్స్ని, ఆ యొక్క టాలెంట్ని దృష్టిలో ఉంచుకొని చెప్తున్నాడు. శిశు వికాస స్థాయిలు అనేది కరెక్ట్ ఆన్సర్. అండ్ ఎనిమిదవ తరగతి విద్యార్థుల యొక్క ప్రజ్ఞను వ్యక్తి వ్యక్తిగతంగా మాపనం చేయడానికి ఒక సైకాలజీ తెలిపిన ఉపాధ్యాయుడిగా నీవు ఈ క్రింది ఏ ప్రజ్ఞామాపనిని ఎంపిక చేసుకుంటావు? అంటే ఎనిమిదవ తరగతి విద్యార్థుల యొక్క ఐక్యూ పవర్ పవర్ని వ్యక్తిగతంగా మాపనం చేయడానికి, నువ్వు సొంతంగా ఆలోచించి వాళ్ళ యొక్క టాలెంట్ లెవెల్ని ఐడెంటిఫై చేయడానికి ఒక సైకాలజీ టీచర్గా నీవు ఈ క్రింది ఏ ప్రజ్ఞా మాపనిని, ఈ క్రింది ఇచ్చిన వాటిలో నువ్వు దేనిని ఎంపిక చేసుకుంటావు అని అడుగుతున్నారు. దీంట్లో వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, బాటియా ప్రజ్ఞామాపని, ఒటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష, ఆర్బిటి ఆర్బీ బీటా అని ఇచ్చారు. దీనికి ఆన్సర్ వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే సుబ్బు అనే ఇంజనీరింగ్ విద్యార్థి భవిష్యత్తులో ఏ వృత్తిలో రాణిస్తాడో తెలుసుకొనుటకు ఒక ఉపాధ్యాయుడిగా నీవు పరీక్షించదగిన పరీక్ష ఏమిటి అని ఇచ్చారు. దానికి answer D A D A T B, G A T B, metropolitan readiness test, Seashore musical talent test అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ చూడండి, సుబ్బు అనే ఇంజనీరింగ్ విద్యార్థి భవిష్యత్తులో ఏ వృత్తిలో రాణిస్తాడో తెలుసుకున్నటకు ఒక ఉపాధ్యాయుడిగా నీవు ఉపయోగించదగిన పరీక్ష. అసలు ఇది ఇంజనీరింగ్ స్టూడెంట్కి సంబంధించి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సంబంధించిన బిట్స్ని ఇచ్చేదాన్ని మనకు అసలు ఇవ్వడమే అనవసరమైన క్వశ్చన్ ఇది. సో వాళ్ళు ఇచ్చారు, మనం చెప్పాలి. దీనికి ఆన్సర్ మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్ అంట. అంటే ఆ టెస్ట్ని యూస్ చేసి మనం వాళ్ళ యొక్క ఎబిలిటీ లెవెల్స్ని, వాళ్ళు దేంట్లో ఎక్కువ ఇంటెలిజెన్సీ చూపిస్తారనేది మనం ఐడెంటిఫై చేయొచ్చంట. యాజ్ ఏ ఇంజనీరింగ్ టీచర్గా, మనం కాదు. ఒక ఉపాధ్యాయుడిగా ఈ క్రింది ఏ విద్యార్థిని సృజనాత్మకత కలిగిన విద్యార్థిగా గుర్తిస్తావు? కింద ఇక్కడ ఇచ్చిన విద్యార్థుల్లో ఏ విద్యార్థిని ఎక్కువ క్రియేటివిటీ లెవెల్స్ ఎక్కువ ఉన్న విద్యార్థిగా నువ్వు ఐడెంటిఫై చేస్తావు అని చెప్పి అడుగుతున్నారు. రాము వివేకవంతమైన ఆలోచనతో సమస్యకు ఒక మంచి పరిష్కారాన్ని అందించాడు. సుబ్బు చదివిన విషయాలను ఒక నెలపాటు గుర్తుపెట్టుకుని రాయగలిగే సామర్థ్యం ఉన్నవాడు. రాధ ఒక వస్తువు యొక్క అసాధారణ ఉపయోగాలను భిన్న విధాలుగా చెప్పగలిగే విద్యార్థిని. నాగేశ్వరరావు కళారంగంలో నిర్దిష్ట జ్ఞాపకము నైపుణ్యం నైపుణ్యము ఉన్న విద్యార్థి. ఇక్కడ చూడండి, రాము వివేకవంతమైన ఆలోచనలతో సమస్యకు ఒక మంచి పరిష్కారాన్ని అందించాడు. ఏం చేశాడు రాము? ఒక తన యొక్క ఆలోచన విధానాలతోటి, సో బుక్ కింద పడిపోయింది. ఇక్కడ చూడండి, ఒక ఉపాధ్యాయుడిగా ఈ క్రింది ఏ విద్యార్థిని సృజనాత్మకత కలిగిన విద్యార్థిగా గుర్ గుర్తిస్తావని ఇచ్చారు. రాము ఆలోచన విధానం అనేది భిన్నంగా ఉంది, ఓకే. అండ్ సుబ్బు చదివిన విషయాలను నెలపాటు గుర్తుపెట్టుకున్నాడు, అదే రాంగ్ ఆన్సరే. రాధ చూడండి, ఇక్కడ వస్తువు యొక్క అసాధారణ ఉపయోగాలను భిన్న విధాలుగా చెప్పగలిగే విద్యార్థి, రకరకాలుగా ఆలోచించగలుగుతుంది రాధ అనే. సో అక్కడ సృజనాత్మకత అనేది రాధ విషయంలో మనకు కనిపిస్తుంది. అండ్ ఒక ఉపాధ్యాయుడిగా విద్యార్థిని ఒక కొత్త కథను రాయమన్నప్పుడు ఆ విద్యార్థిలోని సృజనాత్మకత దశలను ఏ క్రమంలో గుర్తిస్తావని అడిగారు. అంటే ఇక్కడ ఒక ఉపాధ్యాయుడిగా విద్యార్థిని ఒక కొత్త కథను రాయమన్నప్పుడు, ఒక కొత్త కథను విద్యార్థిని రాస్తున్నప్పుడు సృజనాత్మక దశలను ఏ క్రమంలో గుర్తిస్తావు ఆ యొక్క స్టూడెంట్లను అడిగారు. సన్నాహ దశ, అంతర్దృష్టి, నిరూపణము, గుప్త దశ ఇలా ఆప్షన్స్ ఇచ్చారు. అవే ఆప్షన్స్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇచ్చారు. ఇక్కడ దీనికి ఆన్సర్ వచ్చేసి సన్నాహ దశ, గుప్త దశ, అంతర్దృష్టి, నిరూపణము అనేది కరెక్ట్ ఆన్సర్. ఒక ఉపాధ్యాయుడిగా నీవు రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ పరీక్షను విద్యార్థినిలో ఏ మానసిక చర్యను మాపనం చేయుటకు ఉపయోగిస్తావు అని అడిగారు. సృజనాత్మకత, మూర్తిమత్వము, సహజ సామర్థ్యము, ప్రజ్ఞ అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి ప్రజ్ఞ. అండ్ ఐదు సంవత్సరముల రాము యొక్క మానసిక వయసు ఆరు సంవత్సరముల ప్రజ్ఞాలబ్ధి స్థిరం అనుకున్నట్లయితే మరో పది సంవత్సరముల తర్వాత రాము మానసిక వయసు ఎంత ఉంటుంది అని అడిగారు. ఇక్కడ ఆరు సంవత్సరముల రాము వయసు సారీ ఐదు సంవత్సరముల రాము యొక్క మానసిక వయసు ఆరు సంవత్సరముల ప్రజ్ఞాలబ్ధికి స్థిరమైందనుకో, పది సంవత్సరముల తర్వాత రాము మానసిక వయసు ఎంత ఉంటుంది? ఇక్కడ ఆరుకి ఒకటిని యాడ్ చేసుకుంటే ఇక్కడ పదికి ఎంతని యాడ్ చేసుకోవాలి అనేది చూసుకొని ఆన్సర్ అనేది ఐడెంటిఫై చేయాలి. దీనికి ఆన్సర్ వచ్చేసి పన్నెండు. పది సంవత్సరంల ఐ ఐదు సంవత్సరాలకి ఆరు సంవత్సరాలు అతనిలాగా ఆలోచించాడు. పది సంవత్సరాలకి ఇప్పుడు ఇక్కడ ఐదు సంవత్సరాలకు ఒక సంవత్సరం అంటే ఆరు సంవత్సరాలు అయింది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలకు ఇంకో ఐదు ఇంకొక సంవత్సరం ఎక్స్ట్రా వేసుకుంటే ఆరు, ఆరు ఆరు పన్నెండు. ఆన్సర్ వచ్చేసి పన్నెండు. ఈ క్రింది వానిలో అంతః పరిశీలన, ఆత్మస్పందన సామర్థ్యాలతో కూడిన గార్డినర్ ప్రజ్ఞా సిద్ధాంతంలోని ప్రజ్ఞ ఏది అని ఇచ్చారు. వ్యక్తంతర్గత ప్రజ్ఞ, వ్యక్తాంతర ప్రజ్ఞ, శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, ప్రాదేశిక ప్రజ్ఞ అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి వ్యక్తంతర్గత ప్రజ్ఞ. ఇది గార్డినర్కి సంబంధించిన మొత్తం చదివితే అర్థమవుతుంది. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఒక కథను సగం చెప్పి దాని ముగింపును రెండు రకాలుగా ఇవ్వాలని విద్యార్థులను కోరి ఉన్నాడు. అయినా ఉపాధ్యాయుడు మాపనం చేయాలనుకుంటున్న అంశము. ఇక్కడ చూడండి, ఒక స్టోరీ ఇచ్చి దాన్ని టూ టైప్స్లో చెప్పమన్నాడు. అంటే ఏంటి, వాళ్ళలోని కొత్త ఆలోచన విధానాన్ని బయట పెట్టాలనుకుంటున్నాడు. సృజనాత్మకత అనేది కరెక్ట్ ఆన్సర్. విద్యార్థిని సెల్కు అర్థం అడిగినప్పుడు కణం అని, జైల్ అని, సెల్ ఫోన్ అని ఇలా అనేక సరి అయిన వినూత్నమైన జవాబులు ఇచ్చినాడు. అది ఆ విద్యార్థిలోని ఏ మానసిక అంశమును తెలియజేస్తున్నది? సహజ సామర్థ్యము, ప్రజ్ఞ, సృజనాత్మకత, వైఖరి. ఇక్కడ ఆల్రెడీ చెప్పుకున్నాం, ఒకటే విషయాన్ని భిన్న రకాలుగా ఆలోచించడాన్ని సృజనాత్మకత అంటాము. ఇక్కడ సెల్ అంటే కణము నిజమే, జైల్ అనేది నిజమే, సెల్ ఫోన్ అనేది నిజమే. ఇలా భిన్న రకాలుగా ఆలోచించడం అనేది సృజనాత్మకత. ఒక విద్యార్థి తన నోట్బుక్ అట్ట మీద ఉన్న గాంధీ బొమ్మకు జుట్టును వేసి, చెవులకు రింగులు పెట్టి, మెడలో హారం వేసి ఒక మోడర్న్ యువకుడిగా వినూత్నమైన మార్పు చేశాడు. అయినా ఈ అంశము అతనిలోని ఏ సామర్థ్యమును తెలియజేస్తున్నది? ప్రజ్ఞా, సృజనాత్మకత, సాధన, వైఖరి. చూడండి, ఒక విషయానికి కొత్త వినూత్నంగా ఆలోచించి కొత్త మార్పులు చేర్పులు చేయడం అనేది సృజనాత్మకత. ఒక విద్యార్థి ప్రయోగంలో పరికరములను చాలా నేర్పుగా వేగంగా అమర్చగలుగుతూ ఉన్నాడు. ఒక ఉపాధ్యాయుడిగా దానిని ఏ ప్రజ్ఞగా గుర్తిస్తావు? అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ, ఏది కాదు. ప్రయోగములో ప్రయోగాలు ఎక్కడ చేస్తారు? యాంత్రికంగానే చేస్తారు. అంటే ఏదో ఒక పరికరాలను ఉపయోగించే చేస్తాము. ఆ పరికరాలను వేగంగా అమర్చుతున్నాడు అంటే తనకి ఆ పరికరాల మీద ఉన్న ప్రజ్ఞ అనేది కరెక్ట్. సో యాంత్రిక ప్రజ్ఞ కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి చాలా నేర్పుగా మాట్లాడుతూ ఇతర విద్యార్థులను త్వరగా ఆకర్షించే సామర్థ్యం ఉన్నట్లుగా గుర్తించావు. అందువలనే ఆ విద్యార్థిని తరగతి నాయకుడిగా ఎంపిక చేశావు. గార్డినర్ ప్రకారం ఏ ప్రజ్ఞను ఆధారంగా చేసుకుని ఉపాధ్యాయుడిగా నీవు అతనిని సిపిఎల్గా ఎంపిక చేశావు? వ్యక్తాంతర్గత ప్రజ్ఞ, పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, ప్రాకృతిక ప్రజ్ఞ అని ఇచ్చారు. పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ. చాలా నేర్పుగా మాట్లాడుతూ ఇతర విద్యార్థులను త్వరగా ఆకర్షించే సామర్థ్యం ఉంది. అందువలనే ఆ విద్యార్థిని తరగతి నాయకుడిగా ఎన్నుకున్నావు. ఎందుకంటే తను మంచి చెడుని తెలుసుకోగలుగుతున్నాడు, ఇతరులతో మాట్లాడగలుగుతున్నాడు, అన్నీ చేయగలుగుతున్నాడు. అక్కడ ఏం ఏం జరుగుతుంది? పరస్పరంగా పరస్పరంగా వ్యక్తిత్వ ప్రజ్ఞ అంటే ఎదుటి వారితో మాట్లాడే విధానం అనేది, మంచి చెడులు తెలుసుకునే విధానం అనేది, తప్పొప్పుల నుంచి చూపించే విధానం అనేది, లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎందులో ఉంటాయి అంటే ఎదుటి వారితో మనం మాట్లాడితేనే ఉంటాయి. సో ఆన్సర్ వచ్చేసి పరస్పర వ్యక్తిగత ప్రజ్ఞ. ఇక్కడికి మిగిలిన బిట్స్ బిట్స్ కూడా కంప్లీట్ చేశాను. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా పెడితే యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎప్పుడు చూడని వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ని నేను పెట్టడానికి ట్రై చేస్తాను. టెట్లో మీరు ఏదో రకంగా క్వాలిఫై అవ్వడానికి ఏదో ఒక రకంగా ట్రై చేసి the best marks ఒకవేళ రాకపోయినా అట్లీస్ట్ క్వాలిఫై అయ్యేలాగా ఏదో రకంగా ఆలోచించి చదవడానికి ప్రయత్నించండి. టెట్లో మనం ఒక్కసారి క్వాలిఫై అయితే లైఫ్ టైం. సో మనకి ఓసీకి రిజర్వేషన్ ఎంత ఉంది, బీసీకి రిజర్వేషన్ ఎంత ఉంది, ఎస్టీఎస్సీకి రిజర్వేషన్ ఎంత ఉంది అని చూసి అట్లీస్ట్ ఆ మార్క్స్నన్నా క్రాస్ చేయండి. మీకు వన్ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ రావసరం లేదు, లేకపోతే హండ్రెడ్ రావసరం లేదు. జస్ట్ మీకు రావాల్సిన మార్క్స్ అన్నా అట్లీస్ట్ మీరు క్రాస్ చేస్తే డిఎస్సి సంగతి దేవుడెరుగు. అట్లీస్ట్ మీరు ఒక ప్రైవేట్ స్కూల్లో చెప్పుకోవడానికైనా యూస్ఫుల్గా ఉంటుంది. సో మనకి టైం చాలా దగ్గరలో ఉంది. సో ఎంతో టైం లేదు కాబట్టి అందరూ చాలా కాన్సన్ట్రేట్ చేసి టెట్ ఎగ్జామ్లో ఎలా అయినా క్వాలిఫై అవ్వడానికి మీ వంతుగా ఎంతో కొంత ప్రయత్నం అనేది చేయండి. మిగిలింది దేవుడికి వదిలేయండి, మీ లక్కు వదిలేయండి. Thank you.